ఒలింపియాడ్లో గాయత్రి విద్యానికేతన్ విద్యార్థులకి రాష్ట్ర స్థాయి 5వ ర్యాంక్. శ్రీనివాస రామానుజన్ ఫౌండేషన్ వారు ఇటీవల నిర్వహించిన ఒలింపియాడ్లో పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్కి చెందిన బూక్యా జశ్వంత్ 4వ తరగతి స్టేట్ 5వ ర్యాంకు, భావన ఆద్య 4వ తరగతిలు జిల్లా 2వ ర్యాంకులు, జంగపల్లి సాత్విక 8వ తరగతి మరియు ఏ సాత్విక్ తేజ 6వ తరగతిలు జిల్లా కన్సోలేషన్ బహుమతులు సాధించినట్లు గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ తెలిపారు. ఈరోజు హన్మకొండలోని కాకతీయ యూనివర్సిటీ ఆడిటోరియంలో నిర్వహించిన కార్యక్రమంలో Kakatiya university vice chancellor professor Tatikonda Ramesh, ACP Pingali Prashanth Reddy గారి చేతుల మీదుగా వీరికి అవార్డులు ప్రదానం చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, నేటి కాలంలో ప్రతి విద్యార్థి ఒక ఉన్నత స్థానంలో నిలవాలంటే సంబంధిత పోటీ పరీక్షలు రాయాల్సిన అవసరం ఉందన్నారు. అందువల్ల విద్యార్థుల్ని భవిష్యత్తులో రాబోయే పోటీ పరీక్షల పట్ల ఉన్న భయాన్ని తొలగించి వారిలో ఆత్మవిశ్వాసం నింపే ఆలోచనలతో పలు రకాల ఒలింపియాడ్ పరీక్షలు రాసేలా విద్యార్థుల్ని ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి సంవత్సరం ఇలా పలువురు విద్యార్థులు జాతీయ, రాష్ట్ర, జిల్లా స్థాయి ర్యాంకులు సాధించడం ఒక ఆనవాయితీగా మారిందన్నారు. అవార్డులు అందుకున్న విద్యార్థినులను, విద్యార్థులను ప్రోత్సహించి ఉత్తమ ర్యాంకులు సాధించేలా కృషి చేసిన మ్యాథ్స్ టీచర్ రజీయుద్దీన్లను అభినందించారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, ప్రిన్సిపల్ విజయ్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.